యూనివర్సిటీ ఇచ్చిన సెలవుల సర్క్యులర్తో గత రెండు రోజులుగా పోటాపోటీగా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. రేవంత్ రెడ్డి గత ఏడాది యూనివర్సిటీ ఇచ్చిన సర్క్యులర్ని ఎడిట్ చేసి రాజకీయం చేస్తున్నారని బీఆర్ఎస్వి విద్యార్థి నేతలు ఆరోపించారు. గత సంవత్సరం సర్కిల్ మార్చి ఫేక్ సర్క్యులర్ సర్కిల్ను చేశారని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన తెలిపి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విద్యార్థి నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో విద్యార్థుల సమస్యలు ప్రస్తావించడంతో హాస్టల్ మెస్లు కంటిన్యూ అవుతున్నాయన్నారు. ప్రజాపాలనలో ప్రశ్నించిన విద్యార్థులపై కేసులు పెడుతున్నారని విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారానికి ఇచ్చిన సమయం విద్యార్థుల సమస్యలకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. మెస్ బకాయిలు ఉన్నాయి, వాటిని ముందు క్లియర్ చేయాలని కోరారు. గ్రూప్ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే సౌకర్యాలు కల్పించడంతో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూనివర్సిటీలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఖచ్చితంగా ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క విజయం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు, యువతకు వారి యొక్క ప్రయోజనాల కోసం పోరాడాల్సి వస్తే అది ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పనిచేస్తున్నదనేసి తెలియజేస్తూ, ఈ సర్కులర్ ఏదైతే ఉన్నదో దాని మీద నడుస్తున్నటువంటి చర్చ క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉంటూ వారు ఖచ్చితంగా దాన్ని ఎడిట్ చేసి ఆ లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి సర్క్యులర్ను ఈసారి రిలీజ్ చేసినటువంటి సర్క్యులర్ని ఎడిట్ చేసి దాన్ని ఒక అసత్య ప్రచారాలకి ఈరోజు ప్రచారం చేసుకుంటూ విద్యార్థులను, యువతను కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఆ వాటిని ప్రశ్నించినందుకు మా విద్యార్థి నాయకుల మీద కేసులు పెట్టి ఈరోజు జైళ్లకు పంపుతున్నటువంటి దుర్మార్గం ఈ రాష్ట్రంలో నెలకొన్నది. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ప్రజాపాలన అన్నావు, ప్రజాస్వామ్యం అన్నావు, ప్రజాపాలనలో విద్యార్థుల మీద కేసులు అయితాయా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా అనేసి ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి చీఫ్ వార్డెన్, ఇదే చీఫ్ వార్డెన్ గారు లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ మేము కంప్లైంట్ ఇస్తాం. చట్టబద్ధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే భారీ పరిణామాలు ఈ రాష్ట్రం చూస్తుంది.
చేసి యాక్షన్ తీసుకోవాలి సార్.
ఆ మునిరత్నము తిక్క తిక్క మాట్లాడుతున్నాను, పని చేస్తాను నేను కానీ సారు చెప్పి.